మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. T R creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో అలాగే రెండు వేల ఇరవై ఆరు న్యూ ఇయర్ రాశి ఫలాలు. సో ఏదైతే మనం సో ఉగాది రోజున ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాలు, అలాగే గ్రహ మూర్తిత్వాలతో పాటుగా అన్నీ మనం శాస్త్రోక్తంగా చెప్పుకుందాం. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ ఎలా ఉండబోతుంది, కనీసం ఇయర్ అయినా ఈ సంవత్సరం అయినా అని అందరికి కొంచెం క్యూరియాసిటీ ఉంటుంది. దాని నిమిత్తం మాత్రం ఈ వీడియో చేయడం అనేది జరుగుతూ ఉంది. సో అలాగే న్యూమరాజికల్గా మనం చూస్తే కనుక two thousand twenty six is the year of sun. So very powerful planet sun is the central power. అధికారానికి, ఆధిపత్యానికి, ఉద్యోగానికి, ఆరోగ్యానికి అన్నిటికీ కారకుడు రవి యాక్చువల్గా. అలాగే న్యూమరాజ్ న్యూమరాలజీ ప్రకారం మనం చూసినప్పుడు కూడా two zero two equal to four and four plus six equal to ten, one plus zero equal to one. So total one, that is sun. So కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం అనేది చాలా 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 పవర్ఫుల్గా న్యూమరలా న్యూమరాలజీ ప్రకారం మనం చూసినప్పుడు ఇది ప్రభుత్వాలకు సంబంధించి, గవర్నమెంట్స్కి సంబంధించి, గవర్నమెంట్ సెక్టర్స్కి సంబంధించి, అడ్మినిస్ట్రేటివ్ జాబ్స్కి సంబంధించి అండ్ గవర్నమెంట్ ఫీల్డ్స్లో ఉన్న వాళ్ళకి సంబంధించి ఇది చాలా వరకు కూడా కొంచెం పవర్ఫుల్గా, ఇన్ఫ్లుయెన్సివ్గా, పాజిటివ్గా ఈ యొక్క ఇయర్ వీళ్ళకి మాత్రం ఈ సెక్టర్లో ఉన్న వాళ్ళకి ఉండబోతుందని చెప్పుకోవచ్చు. సో అలాగే మరి ఈ రెండు వేల ఇరవై ఆరు న్యూ ఇయర్ రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది కూడా మనం ఇప్పుడు చూద్దాం. కన్యారాశి వాళ్ళకి సంబంధించి రెండు వేల ఇరవై ఆరు న్యూ ఇయర్ రాశి ఫలాల సంగతి చూస్తే కనుక ఈ రాశికి గురుడి యొక్క అతిచారం మనం చూస్తే పది, పదకొండు, పన్నెండు రాశుల మీదగా నడుస్తుంది. యాక్చువల్గా గురువు గారు పదమూడు నెలల పాటు ఒక రాశిలో ఉండాలి. అంటే వీళ్ళకి జనరల్గా టెన్త్ హౌస్లోనే పదమూడు నెలలు ఉండాలి. అలాంటిది ఒక్క రాశిలోనే పదమూడు నెలలు ఉండాల్సిన గురుడు అదే ఒక సంవత్సరంలోనే ఒక పదమూడు నెలల్లోనే మూడు రాశులు మారిపోతున్నారు. సో మూడు రాశులను ఎక్స్పాండ్ చేసుకుంటూ వెళ్ళిపోతారు. సో ఇదే గురుడి అతిచారం. యాక్చువల్గా గురుడు ఇంత అతిచారంలో ఉండడం అనేది ఎప్పుడు జరగదు. కంటిన్యూగా ఎయిట్ ఇయర్స్ నేను చెప్పేది రెండు వేల ముప్పై మూడు వరకు కూడా జరుగుతుంది ఇలాగా అని first time T R creations channel ద్వారా మనమే దీన్ని రీసెర్చ్ ఓరియంటెడ్గా బయట పెట్టింది. సో ఇక్కడ చూసే కనుక ఈ గురుడి అతిచారంలో ఈ కన్యారాశి వాళ్ళకి మార్చి పదో తారీఖు వరకు కూడా first seventy days of this year రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి కూడా తీసుకుంటే మార్చి పది వరకు కూడా గురుడు రెట్రగ్రేషన్లో టెన్త్ హౌస్లో ఉంటున్నారు. ఒక స్థిరత్వానికి, జాబ్లో స్థిరత్వానికి సంబంధించిన విషయాల్లో కొంచెం వీళ్ళు కొంచెం అన్సర్టనిటీ ఫీల్ అవుతూ ఉంటారు. సో అలాగే ప్రొఫెషనలైజ్డ్గా వీళ్ళకి స్ట్రెస్ ఎక్కువ అవుతూ ఉంటుంది. సో ఏ పని చేసినా వీళ్ళకి నచ్చకపోవటం ఇలాంటివి ఎదురవుతూ ఉంటాయి. అనవసరంగా ఇక్కడ criticising the boss, boss criticising కూడా ఇక్కడ ఉండే ఆస్కారాలు ఉంటాయి. అలాగే కర్మస్థానంలో గురువు గారు ఇక్కడ రెట్రగ్రేషన్ ఇక్కడ జరుగుతూ ఉండడం మెయిన్గా ఈ రాశి వాళ్ళకి సంబంధించి చాలా వరకు కూడా ప్రొఫెషనల్ ఓరియంటెడ్గా కొంచెం స్ట్రెస్ అనేది పెరిగే ఆస్కారాలు ఫస్ట్ సెవెంటీ డేస్ మనకి ఎక్కువగా కనిపిస్తుంది. అండ్ ఆల్సో గుడ్, దానిలో కూడా మంచి ఉంది ఏంటంటే జాబ్ గురించి సెర్చ్ చేసే వాళ్ళకి, జాబ్ గురించి ప్రయత్నాలు చేసుకునే వాళ్ళకి ఈ ఎక్స్పాన్షన్ ప్లానెట్ గురుడు రిట్రగ్రేషన్ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ సెవెంటీన్ డే ఈ సెవెంటీ డేస్లో అంటే టూ మంత్స్ ఈ పీరియడ్లో కూడా మార్చి పది వరకు కూడా డెఫినెట్గా ఈ కన్యారాశి వాళ్ళకి సంబంధించి ప్రొఫెషనల్ ఓరియంటెడ్గా కూడా మంచి జాబ్ దక్కడానికి కూడా ఆస్కారాలు ఉంటాయి. అలాగే మార్చి పది నుంచి మళ్ళీ డైరెక్ట్ మోషన్లోకి వస్తారు గురుడు. ఏప్రిల్ మే రెండు నెలలు కూడా, తర్వాత మార్చి నుంచి అలా ఒక రెండున్నర నెలలు టెన్త్ హౌస్లోనే కొంచెం ఫార్వర్డ్ మోషన్లో ఉండటం వల్ల ఏదైతే ఈ గ్రావిటీ, ప్రొఫెషనల్ గ్రావిటీ ఇందాక మనం చెప్పుకున్న స్ట్రెయిన్ కావచ్చు, కొంచెం ఎక్కువ క్రిటిసిజం కావచ్చు, ఇలాంటివి కొంచెం రెండు వేల ఈ ఇరవై ఆరులో మార్చి పది నుంచి కూడా కొంచెం తగ్గుతాయి. మార్చి పది నుంచి కొంచెం వీళ్ళు చేసే జాబ్లో ఒక క్లారిటీ రావటం, ఈ ప్రొఫెషన్కి సంబంధించిన విషయాలు కొంచెం స్ట్రెస్ తగ్గడం కావచ్చు. అండ్ డెఫినెట్గా ఈ యొక్క సమయంలో అంటే కేంద్రస్థానం యాక్చువల్గా టెన్త్ హౌస్లో మంచి రూలింగ్గా మంచి పొజిషన్లో మిమ్మల్ని గురుడు ఉంచేటట్టు కూడా ఒక ప్రమోషన్తో. బట్ ఏంటంటే టెన్త్ హౌస్ అనేది కర్మస్థానం, కర్మను మాత్రమే ఎక్స్పెండ్ చేస్తాడు. ఎడిషనల్ అంటాం కదా, ఎడిషనల్ బాధ్యతలు అప్పగిస్తాడు మనకి. వాళ్ళు లేకపోతే మనం సంతకం పెట్టడానికి ఉపయోగపడతాం, అలాంటి జాబ్ ఒకటి ఇప్పిస్తాడు. అంటే ఫర్ ఎగ్జాంపుల్. సో కాబట్టి ఇక్కడ కాకపోతే అంటే ఫైనాన్స్ పెంచడు కానీ ఇలాంటివి మాత్రం పెంచుతాడు, గ్రేడ్ని పెంచుతాడు. అది మార్చి పది నుంచి కూడా కొంచెం జాబ్లో మళ్ళీ జూన్ వరకు మంచి పీరియడ్ ఉంటుంది. జూన్ నుంచి June, July, August, September, October ఇక గురువుగారు ఫుల్ ఫోర్స్తో కర్కాటక రాశిలోకి ఉచ్చ స్థితిలోకి వచ్చేస్తారు. ఫార్వర్డ్ మోషన్లో వెళ్ళిపోతూ ఉంటారు ఒక ఐదు నెలల్లో. కన్యరాశికి this is the very good period. మళ్ళీ లాభస్థానంలో గురువు గారి యొక్క ఎక్స్పాన్షన్ జరుగుతూ వెళ్ళటం, అది పైగా ఉచ్చరాశి అవటం, ఈ రాశి వాళ్ళకి సంబంధించి తప్పకుండా అటు ఫిక్స్డ్ అసెట్స్ ప్రాపర్టీస్ రీచ్ కావచ్చు, ఫిక్స్డ్ అసెట్స్ రీచ్ కావచ్చు, మీకున్న ఆస్తులు కొనుగోలు అమ్మకాల విషయంలో కొంచెం లాభంలో వెళ్ళడానికి కావచ్చు, వ్యాపారానికి అభివృద్ధి చెందే విషయంలో కావచ్చు, మంచి మ్యారిటల్ మ్యాచ్ ద్వారా మీ యొక్క మీకు గుర్తింపు రావడం కావచ్చు, మీ స్టేటస్ పెరగడం కావచ్చు, వ్యాపారానికి సంబంధించిన డెవలప్మెంట్ కావచ్చు, ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ కన్యారాశి వాళ్ళకి మెయిన్ జూన్ నుంచి జరుగుతాయి. June, July, August, September, October. This is very good period actually for kanya rashi.
కాబట్టి ప్రథమార్థంతో ప్రథమార్థం అంతా జాబ్లో మీరు పెట్టే మీరు పెట్టే ఫోకస్, మీరు పడే కృషి, మీరు చూపించే టాలెంట్, మీరు చూపించే ఇంటెలిజెన్స్ ఏదైతే ఉంటుందో అది జూన్ నుంచి కూడా అది మీకు ఒక రికగ్నై ఒక గుర్తింపుగా మారుతుంది అనమాట. అంటే మొదటి ఐదు నెలలు కష్టపడండి, తర్వాత ఐదు నెలలు చక్కగా profit and gain and same increments, hikes గుర్తింపు తెచ్చుకోవడానికి ట్రై చేయండి. నవంబర్ డిసెంబర్ కల్లా మళ్ళీ గురుడు అతిచారంలో సింహరాశిలోకి వచ్చేస్తాడు వెయ్యి స్థానంలో. అదే చెప్పేది. యాక్చువల్గా పదమూడు నెలలు రాశిలో ఉండాలి. చూసారా, జూన్ నుంచి అక్టోబర్ వరకు వినడానికి ఎంత ఆనందంగా ఉందో. కానీ నవంబర్ డిసెంబర్లో మళ్ళీ అతిచారంతో ఆయన వ్యయ స్థానంలోకి వచ్చారు. ఇదేంట్రా ఇంత ఫ్లో వచ్చింది, ఐదు నెలలు ఒక్కసారి గిట్ట అయిపోయింది పరిస్థితి, అంతే ఉంటుంది. ఎందుకంటే అక్కడ ఆల్రెడీ కేతు ఉన్నారు, గురుడు కూడా ఉన్నాడు, ఇక్కడ సర్పదోషం ఏర్పడింది పైగా. కాబట్టి జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్లో ఈ ఐదు నెలలు చాలా అంతా ఫుల్ ఫ్లెడ్జెడ్గా మీరు ముందుకు వెళ్ళాలన్నా, మంచి ఆఫర్లతో ఎక్కడైనా జాబ్ కొట్టాలన్నా, ఇంక్రిమెంట్స్ రావాలన్నా బెస్ట్ పీరియడ్. నవంబర్ డిసెంబర్లో కొంచెం మళ్ళీ ఫ్లో తగ్గినట్టు అనిపిస్తుంది. అదే ఈ కన్యా రాశి వాళ్ళకి ఇదే కేతు వ్యయ స్థానంలో మళ్ళీ సంవత్సరం అంతా ఉంటున్నారు. అనవసరమైన అన్నెసరీ ఖర్చులు చేస్తాడు. ఎందుకంటే ఆయనకి సింహరాశి శత్రుక్షేత్రం అయింది. రాత్రిపూట సరిగ్గా నిద్ర లేకపోవడం కావచ్చు, మధ్య మధ్యలో స్లీప్ డిస్టర్బెన్సెస్ కావచ్చు, ఏదో తెలియని ఫియర్ కావచ్చు, అనవసరమైన ఖర్చులు కావచ్చు పెట్టేస్తుంటాడు కేతు. అలాగే రాహు కూడా సిక్స్త్ హౌస్లో సంవత్సరం మొత్తం ఉంటారు. రాహు సిక్స్త్ హౌస్లో యోగిస్తారు. శత్రువుల మీద కానీ, మీ కాంపిటీటర్స్ మీద కానీ, ఆరోగ్యపరంగా మీకు ఎదురవుతున్న అనేకమైన సిచ్యువేషన్స్ కానీ ఓవర్కమ్ అవుతూ మీరు ముందుకు వెళ్ళడానికి చాలా మంచి శక్తిని ఇస్తున్నాడు రాహు. రాహు సిక్స్త్ హౌస్లో ఉంటాం. గురువు గారు కూడా జూన్ టు అక్టోబర్ ఐదు నెలలు రెండు వేల ఇరవై ఆరులో లాభంలో ఉంటాం. ఇక్కడ కోర్టు కేసెస్లో విజయాన్ని, శత్రువులపైన విజయాన్ని, ఏదైనా లిటిగేషన్ సాల్వ్ చేసుకోవడం తర్వాత మీకు ప్రాఫిట్ రావడాన్ని సూచిస్తుంది ఈ టైం పీరియడ్. అలాగే అట్ the same time శని కూడా ఈ రాశి వాళ్ళకి సంవత్సరం మొత్తం సప్తమ స్థానంలో ఉంటున్నారు. సప్తమస్థ శని బట్ ఏంటంటే కొంచెం ఆపర్చునిటీస్ తగ్గినట్టు, కాంట్రాక్ట్స్కి సంబంధించి కొంచెం మనకి లిమిట్ అయిపోయినట్టు, రిస్ట్రిక్ట్ అయిపోయినట్టు, వ్యాపారానికి సంబంధించిన విషయాలు కొంచెం మందగొడిగా ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. అండ్ ఇదే టైంలో మెయిన్గా ఈ రాశి వాళ్ళకి జూలై నుంచి August, September, October, November somewhat testing time to the your relations. Marital లైఫ్లో చిన్నపాటి డిస్టర్బెన్సెస్ కానీ, వ్యాపారపరమైన విషయాల్లో కావచ్చు, సో ఇలాగ క్లోజ్ రిలేషన్స్ విషయాల్లో కొంతమందితో కొంచెం దూరాన్ని మీరు మెయింటైన్ చేసే ఆస్కారాలు కావచ్చు, ఇలాంటి సిచ్యువేషన్స్ అనేవి ఇక్కడ మనకి ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్లో కనిపిస్తూ ఉన్నాయి. శని కూడా సప్తమ స్థానంలో ఉంటున్నారు. సో ఇక్కడ మెయిన్ మనకి చూస్తే కనుక రాహువు గురుడు ఈ సంవత్సరం బాగా యోగిస్తున్నారు మీకు.
సో అలాగే ఇక ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాలు, గ్రహ మూర్తిత్వాలు ఎలా ఉండబోతున్నాయి ఏంటి, ఇంకా అవన్నీ కూడా మనం ఉగాది ఫలాల్లో తెలుసుకుందాం డెఫినెట్గా. సో అలాగే ఈ డిసెంబర్ మాసం అంటేనే మన టిఆర్ క్రియేషన్స్ ఫ్యామిలీ అందరికీ కూడా వెరీ వెరీ స్పెషల్. ఎందుకంటే ఈ డిసెంబర్లోనే, ఈ మాసంలో, ఈ తొమ్మిదో తారీఖునే మనం ఈ ఛానల్ టిఆర్ క్రియేషన్స్ ఛానల్ని అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అంటూ ఒక మంచి సంకల్పంతో సో వీక్లీ అని, మంత్లీ అని, స్పెషల్ వీడియోస్ అని ఆనాటి కరోనా పరిస్థితుల దగ్గర నుంచి సో అన్ని రాశుల వాళ్ళకి కూడా ఎప్పటికప్పుడు అలర్ట్ చేస్తూ గైడెన్స్ ఇస్తూ సో ఇప్పటి వరకు రావడం అనేది జరిగింది. సో అలాగే చాలామంది సార్ నిజంగా మీ గైడెన్స్తో ఆ రోజు మీ వీడియో చూడడం వల్ల మాకు చాలా మంచి జరిగింది అని చెప్పేవాళ్ళు చాలామంది. సో మీకు గురుదక్షిణగా ఎలా ఇవ్వచ్చు, ఏమి ఇవ్వచ్చు అని చాలామంది అడుగుతూ ఉంటారు. బట్ ఈ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని యాక్చువల్గా ఎవరైనా గురుదక్షిణ ఈ వార్షికోత్సవానికి సంబంధించి ఇవ్వాలనుకుంటే కనుక తప్పకుండా ఇక్కడ మనకి ఆ వ్యూస్ దగ్గర ఏదైతే మోర్ ఉందో డిస్క్రిప్షన్లో సో ఎలా గురుదక్షిణ ఇవ్వచ్చు అనేది కూడా ఉంది. సో ఆ విధంగా కూడా మనకి మన ఛానల్ని సపోర్ట్ చేయడానికి చక్కగా మీరు కూడా సపోర్ట్ చేయొచ్చు. So anyway, thanks for watching T R Creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.